మొత్తంగా ఇటు భారతదేశ వ్యాప్తంగా ఎవరు ప్రధాని కాబోతున్నారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి కాబోతున్నారు, ఇది ఒక ఉత్కంఠత కొనసాగుతున్నది. మరికొన్ని నిమిషాలలో అంటే పది నుంచి పదిహేను నిమిషాలలోనే ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్స్ రాబోతున్నాయి. భారతదేశంలో తొంభై ఏడు కోట్ల ముప్పై మూడు లక్షల మంది ఓటర్స్ ఉంటే దాదాపు డెబ్భై లక్ష డెబ్భై కోట్ల మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. వారి ఓటు ఏ విధంగా ఎటువైపు ఏ పార్టీ వైపు వెళ్ళింది, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎవరైతే నాలుగు కోట్ల పదమూడు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల రెండు ఓటర్స్ ఉంటే అందులో మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై వేల మూడు వందల ముప్పై రెండు ఓట్లు పోలవటం జరిగింది. ఈ ఓట్స్ ఎవరికి ఎటువైపు ఎడ్జ్ చూపిస్తున్నాయి? ఈ ఎగ్జిట్ పోల్స్ జనరల్గా బిఫోర్ చేసినటువంటివి ఆఫ్టర్ చేసినటువంటి వాళ్ళలో చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ ఇస్తున్నటువంటి చాలా సంస్థలు అంటే చాలా ప్రామాణికతని ఎంతవరకు పాటించారు, వాటికి ఎంత విశ్వసనీయత ఉన్నది అనేటువంటిది కూడా అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. కొన్ని సర్వే సంస్థలు మాత్రం పూర్తి స్థాయిలో గ్రౌండ్లో బిఫోర్ ఎలక్షన్ ఆఫ్టర్ ఎలక్షన్ రెండింటిని వాటిని సర్వే చేసి వాటిని ప్రామాణికంగా వాటిని ఈరోజు రిలీజ్ చేస్తున్నాయి. కొన్ని సంస్థలకు మాత్రమే విశ్వసనీయత ఉన్నది, చాలా సంస్థలకి ఆ విశ్వసనీయత అనేటువంటిది లేదు. సర్వే అనేటువంటి దానికి ఆ ప్రామాణికం అనేటువంటి వాటి విషయంలో ఎలా తీసుకుంటారు, ఎలా చేస్తారు అనేటువంటి దానిపైన చాలా పెద్ద చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ చర్చలు జరుగుతున్నటువంటి ఈ ప్రధానమైనటువంటి అంశంలో సర్వేలు చేసేటువంటి వారు అంటే దాదాపు నాలుగు కోట్ల పదమూడు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల రెండు ఓట్లకు గాను ఓటర్స్కి గాను ఇందులో పోలైనటువంటి మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై వేల మూడు వందల ముప్పై రెండు ఓటర్స్లో దాదాపు టూ పర్సెంట్ బిలో మాత్రమే ఎక్కువ మంది సర్వేలు చేస్తారు. టూ పర్సెంట్ అంటే ఎంత తక్కువ చూడండి. అంటే ఇంత తక్కువ చేస్తేనే వాళ్ళు ఆ ఎగ్జిట్ పోల్స్ ప్రామాణికం ఈ విధంగా ఉంది అని చెప్పేదానికి ఎక్కువగా అవకాశం ఏర్పడుతుంది. ఇందులో ఆ చేసినటువంటి వాళ్ళు టూ పర్సెంట్ చేసినా కానీ యాక్యురసీ ఉంటుంది. కానీ టూ పర్సెంట్ కూడా చేయకుండా చాలామంది కంప్యూటర్ సిస్టమ్స్ ముందు డిజైన్ చేసి బయటికి రిలీజ్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా చాలా పెద్ద సంఖ్యలో కనపడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ దీనికి సంబంధించి సెఫాలజిస్టులుగానే మారిపోయారు. సెఫాలజిస్టులు వాళ్ళు చాలా అంశాలను కూడా వాళ్ళు వివరిస్తూ ఉన్నారు. కానీ అత్యంత విశ్వసనీయత కలిగినటువంటి ప్రామాణికంగా అంటే గ్రౌండ్లోకి వెళ్ళి ఆ టీమ్స్ తోటి చేసి ఎవరైతే రిపోర్ట్స్ అందించారో వాళ్ళు ఇప్పుడు సిక్స్ థర్టీకి వాళ్ళందరూ చాలామంది ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నారు. వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వాటిని ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కు చేసినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది ప్రత్యేకంగా Telangana చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. నేషన్ వైడ్గా చేసినటువంటి సంస్థలు కొన్ని ఉన్నాయి. వీటికి సంబంధించి ఆరు గంటల ముప్పై నిమిషాలకి వాటికి సంబంధించినటువంటి క్లియర్ అనాలిసిస్, క్లియర్ రిపోర్ట్ని కూడా వాటికి సంబంధించిన లైవ్స్ని కూడా మనం అందజేద్దాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎక్కువ టెన్షన్ కనపడుతూ ఉంది. ఎక్కువ మంది ఎవరు గెలుస్తారు అనేటువంటి టెన్షన్ చాలామందిని వెంటాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఎవరికి గెలిచేటువంటి అవకాశం ఉంది, ఎవరు ఓడిపోబోతున్నారు అనేటువంటిది దాదాపు పదమూడో తారీఖు నుంచి ఇప్పటి వరకు ఒక ఆ టెన్షన్ వాతావరణంలోనే చాలామంది ఉన్నారు. ఎగ్జిట్ పోల్స్ని ప్రామాణికంగా చూసినప్పుడు ఎగ్జిట్ పోల్స్ అనేటువంటి వాటిల్లో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ యాక్యురసీ ఉండకపోయినా, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చెప్పినట్లుగా రాకపోయినా దగ్గర దగ్గరగా వచ్చినటువంటి సందర్భాలే నైంటీ పర్సెంట్ అబోవ్ ఉన్నాయి. అంటే మొన్న ఛత్తీస్గఢ్ ఒక్కటే అందరూ కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పారు, కానీ భారతీయ జనతా పార్టీ గెలిచింది. అలాంటివి ఒకటి రెండు మినహాయించి మిగిలినటువంటి అన్నీ కూడా ఏదైతే వాళ్ళు ఇచ్చినటువంటి అది దగ్గరగా, అంటే ఆ నెంబర్ గేమ్ నెంబర్కి దగ్గరగా ఉండదు, కానీ నెంబర్ గేమ్ ఏదైతే ఉందో దానికి ఆ నెంబర్కి దగ్గరగా ప్లస్ are minus four పర్సెంట్లో ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు చేసినటువంటి అనేక సంస్థలు, అనేక సర్వే సంస్థలు కూడా ఈ ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటి వాటిలో చాలా వాటికి ఆ ప్రామాణికత, వాటికి విశ్వసనీయత, అంటే వాళ్ళు ఒక్కసారి కనుక ఒకసారి ఫెయిల్ అయిపోతే ఆ ఆర్గనైజేషన్ కావచ్చు, ఆ సర్వే సంస్థకి భవిష్యత్తులో చాలా నెగిటివ్ మార్క్స్ ఉంటాయి. అలా కాకుండా ఆ ఆ భయంతో చాలా జాగ్రత్తగా చేసి ఇచ్చేటువంటి సంస్థలు, ఎగ్జిట్ పోల్స్ ఇచ్చేటువంటి సంస్థలు కొన్ని మాత్రమే ఉన్నాయి. ఆ కొన్నిలో ఎక్కువ మంది ఈరోజు సిక్స్ థర్టీకి ఎగ్జిట్ పోల్స్ ఇవ్వబోతూ ఉన్నారు. ఇందులో మనం ఇందాక చెప్పినట్లుగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇస్తున్నటువంటి వాటిల్లో ఎవరైతే ఆరా మస్తాన్ గుంటూరు నుంచి తన నియోజకవర్గం చిలకలూరుపేట నుంచి అక్కడి నుంచే ఇవ్వటానికి సిద్ధమయ్యారు. అదేవిధంగా పీపుల్ పల్స్ ఎవరైతే చేశారో దిలీప్ రెడ్డి, అట్లాగే రవిచంద్ర, వీరు Hyderabad నుంచి వారు ఇస్తూ ఉన్నారు. ఇక మిగిలినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఇస్తూ ఉన్నారు. అది కేకే కావచ్చు, వికేఆర్ కావచ్చు, ఇట్లా చాలామంది కూడా వాటికి సంబంధించినటువంటి తెలియజేస్తూ ఉన్నారు. వీటితో పాటు పొలిటికల్ లీడర్స్ ప్రత్యేకంగా వాళ్ళు ఈ టైం ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళు ప్రత్యేకంగా టీమ్స్ను పంపించి వాళ్ళు ప్రత్యేకంగా వీటికి సంబంధించినటువంటి వాటిని ఎగ్జిట్ పోల్స్ కొన్ని వాళ్ళు సర్వేలు చేయించుకున్నారు. ఇలా అనేక మంది దాదాపు ఈరోజు ఒక యాభై సర్వే సంస్థల పేర్లతో యాభై ఎగ్జిట్ పోల్స్ ఇప్పుడు వరకు రావటం జరిగింది. సోషల్ మీడియాలో అయితే యాభై కాదు వంద చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఒక నేమ్ పెట్టడం, దానికి ఒక లిస్ట్ రెడీ చేయటం, దాన్ని త్రూ చేస్తున్నారు. ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వంద ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి అంటే కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. అంటే ఎంతమంది ఆ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఎగ్జిట్ పోల్స్ని ప్రామాణికంగా వాటిని చేసి బయటికి వెల్లడించాలి అనేటువంటి దానితో ఎంత ఉత్సాహంతో, ఎంత కసితో పనిచేస్తున్నారు అనేటువంటి దాన్ని అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా పార్టీలు కూడా ఇటు వైసీపీ కావచ్చు, ఇటు కూటమి కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి సానుభూతి పరులు కూడా వీటిని ఎగ్జిట్ పోల్స్ లాగా ఒక రిపోర్ట్ రెడీ చేయటం, వాళ్ళు కూడా కొంత గ్రౌండ్లో తెలుసుకోవటం, వాళ్ళు కూడా గ్రౌండ్లో టీమ్స్ని పంపించటం, వాళ్ళు కొన్ని రిలీజ్ చేస్తున్నారు. అంటే వాళ్ళు డిఫరెంట్ ఆఫ్ నేమ్స్ తోటి రిలీజ్ చేస్తున్నారు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే ఈ ఎగ్జిట్ పోల్స్ ఇచ్చారో వాటిని ఇప్పుడు మనం ప్రామాణికంగా తీసుకుంటాం. ఆ సర్వే సంస్థలు ఇచ్చినటువంటి వాటిని మాత్రమే మరికొద్ది సేపట్లో ట్వంటీ ఫోర్లో ఏమి ఇవ్వబోతున్నారు అనేటువంటి దాన్ని కూడా మనం వెల్లడించబోతున్నాం. ఇప్పటికిప్పుడు ఈ సంవత్సరం ఎగ్జిట్ పోల్స్ చేసినటువంటి వాళ్ళది లాస్ట్లో ఎండ్లో చూద్దాం. కానీ రెండు వేల పద్నాలుగులో వాళ్ళు ఏమిచ్చారు, రెండు వేల పంతొమ్మిదిలో ఏమిచ్చారు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఏమి ఇవ్వబోతున్నారు అనేటువంటి దానిపైన ఎక్కువగా ప్రధానంగా దృష్టి పెడదాం. ఆ ప్రధానంగా దృష్టి పెట్టినటువంటి వాటికి సంబంధించి వాళ్ళు ఏమిచ్చారు అనేటువంటి దాన్ని కూడా మనం చూసి చూడవచ్చు. ఒక్కసారి మనం గతంలో చూసినట్లయితే ఎప్పుడు two thousand fourteen two thousand nineteen ఈ రిపోర్ట్స్లో కనుక చూసినట్లయితే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఏమిచ్చారు, టూ థౌజండ్ నైన్టీన్లో ఏమిచ్చారు. ఇందులో India Today M P member of పార్లమెంట్కి సంబంధించి ఇండియా టుడే తెలుగుదేశం పార్టీకి నుంచి నాలుగు నుంచి ఆరు స్థానాలు వస్తాయని చెప్పారు, మూడు స్థానాలు వచ్చాయి. అట్లాగే వైసీపీకి ఎయిటీన్ టు ట్వంటీ సీట్స్ అన్నారు, ట్వంటీ టూ సీట్స్ వచ్చాయి. అంటే ఇండియా టుడే చాలా దగ్గరగా ఆ రోజు వాళ్ళ ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్ని ఇవ్వటం జరిగింది. అట్లాగే న్యూస్ ఎయిటీన్ దాదాపు తెలుగుదేశానికి పది నుంచి పన్నెండు స్థానాలు వస్తాయన్నారు, వైసీపీకి పదమూడు నుంచి పద్నాలుగు స్థానాలు వస్తున్నారు. మరి న్యూస్ ఎయిటీన్ ఇచ్చినటువంటి సర్వే ఢమాల్ అని పడిపోయిందని చెప్పవచ్చు. ఇక రిపబ్లిక్ సి ఓటర్ సర్వే కూడా తెలుగుదేశం పార్టీకి పద్నాలుగు స్థానాలు వస్తాయన్నారు, వై వైకాపాకి పదకొండు ఎంపీ సీట్లు వస్తాయన్నారు. మరి వారు ఇచ్చినటువంటి సి ఓటర్ రిపబ్లిక్ ఇచ్చింది కూడా చాలా రాంగ్ ప్రొడిక్షన్స్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఇక టైమ్స్ now కూడా తెలుగుదేశం పార్టీకి ఏడు, వైకాపాకి పద్దెనిమిది వస్తాయని చెప్పారు. కొంతవరకు బెటర్గానే వాళ్ళని చూడొచ్చు. ఇక టుడేస్ చాణక్య అయితే వారు తెలుగుదేశం పార్టీకి పద్నాలుగు నుంచి ఇరవై వస్తాయన్నారు, వైసీపీకి ఐదు స్థానాలు వస్తాయన్నారు. మరి టుడేస్ చాణక్య ఇచ్చినటువంటి రిపోర్ట్ వెరీ బ్యాడ్ రిపోర్ట్గా దాన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. ఇక ఫైనల్గా వచ్చినటువంటివి తెలుగుదేశం పార్టీకి మూడు, వైసీపీకి ఇరవై రెండు. అంటే దీన్ని బట్టి ఎలాంటి నివేదికలు ఇచ్చారు, ఎలాంటివి అనేటువంటి దానికి ఇది ఒక ప్రామాణికంగా చూడొచ్చు. ఇక టూ థౌజండ్ నైన్టీన్ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఏ పార్టీకి ఎన్ని స్థానాలు ఇచ్చారు, ఇచ్చినటువంటి వాళ్ళు ఏమి ఇచ్చారు, వారు ఇప్పుడు ఏమి ఇవ్వబోతున్నారు, గతంలో ఇచ్చినటువంటిది కరెక్ట్ అయిందా రాంగ్ అయింది, ఇది కూడా చాలా వాళ్ళు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్కి వాటికి విశ్వసనీయత అనేటువంటిది చాలా అవసరం. ఆ విశ్వసనీయత ఎంత ఉంది, వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో ఎంత యాక్యురసీ ఉంది, వాటిని ప్రజలు ఎంతవరకు నమ్మొచ్చు, ఆ నమ్మేటువంటి ప్రజలు వీటిల్లో గతంలో ఇచ్చినటువంటి రిపోర్ట్స్ని కనుక తెలుసుకున్నట్లయితే ఇందులో మరింత స్పష్టత ఇవ్వచ్చు అనేది చెప్పవచ్చు. ఇక అందులో ఎన్డీటీవీ లాస్ట్ టైం ఇవ్వలేదు, ఎన్డీటీవీ విల్సన్ కూడా ఇవ్వలేదు, ఇక అసెంబ్లీకి సంబంధించి ఐఎన్ఎస్ఎస్ వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీకి నూట పద్దెనిమిది స్థానాలు ఇచ్చారు, వైసీపీకి యాభై రెండు ఇచ్చారు. కానీ టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో ఇరవై మూడు స్థానాలు వైసీపీకి, నూట యాభై ఒక్క సారీ ఇరవై ముగ్గురు ఇరవై మూడు స్థానాలు తెలుగుదేశానికి, నూట యాభై ఒక్క స్థానాలు వైసీపీకి, జనసేనకు ఒక స్థానం వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక దీంట్లో చూసినట్లయితే వీడీపీ అసోసియేట్స్ కావచ్చు, ఆరామస్తాన్ లాస్ట్ టైం ఇచ్చినటువంటి దాంట్లో నలభై ఏడు నుంచి యాభై ఆరు స్థానాలు తెలుగుదేశానికి, నూట పంతొమ్మిది నుంచి నూట ఇరవై ఆరు స్థానాలు వైసీపీకి వస్తాయన్నారు. కానీ అదే నూట ఇరవై ఆరు నుంచి అబోవ్ వెళ్ళి వన్ ఫిఫ్టీ వన్ వరకు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఇండియా టుడే కూడా thirty seven to forty seats Telugu Desam పార్టీకి వస్తాయన్నారు. వన్ థర్టీ నుంచి వన్ థర్టీ ఫైవ్ వరకు వైసీపీకి వస్తాయన్నారు. లాస్ట్ టైం కూడా అసెంబ్లీ దాని ప్రకారంగా కూడా ఇండియా టుడే చెప్పినటువంటి రిపోర్టే చాలా దగ్గరగా ఉంది. వాటికి సంబంధించినటువంటి దాంట్లోనే కొంత క్లారిటీ కనిపించిందని చెప్పవచ్చు. ఇది అంటే గతంలో ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఏ నెంబర్ చెప్పినా కానీ దగ్గరగా చెప్పినటువంటి సంస్థలు ఆ రోజు ఇండియా టుడే మాత్రమే ఎక్కువగా కనపడింది. ఇక ఆరామస్తాన్ కూడా చెప్పారు కానీ బట్ నెంబరు కొంత ఒక ట్వంటీ ఫైవ్ సీట్స్ ఆ డిఫరెన్స్ ఉంది. బట్ ఆయన కూడా వైసీపీ క్లియర్గా వస్తుందని చెప్పారు. కొంతమంది టీడీపీ వస్తుందని కూడా లాస్ట్ టైం చెప్పినటువంటి సంస్థలు కూడా ఉన్నాయంటే వాళ్ళ ప్రామాణికత, వాళ్ళ విశ్వసనీయత, వాళ్ళు అసలు ఏ ఏ దేని బేస్ చేసుకొని చేశారనేటువంటిది కూడా అర్థమవుతుంది. ఈసారి కనుక ఎవరైతే ఎగ్జిట్ పోల్స్ ఇస్తున్నారో ఆ ఎగ్జిట్ పోల్స్ ఇచ్చేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా బాధ్యతతో ఇవ్వకపోతే రాబోయేటువంటి రెండు రోజుల్లో, అంటే రేపు రెండు మూడు తారీఖులు అయిపోయింది, నాలుగో తారీఖు ఉదయం మొదలవుతుంది, నాలుగో తారీఖు ఆఫ్టర్నూన్ కల్లా రిజల్ట్స్ వచ్చేస్తాయి. ఈ ఇచ్చినటువంటి సర్వే సంస్థలపైన నాలుగో తారీఖు ఈవినింగే ప్రజలు ఒక తీవ్రంగా స్పందించేటువంటి పరిస్థితి ఉంటుంది, ప్రజలు రివర్స్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అంటే వాళ్ళ విశ్వసనీయత పైన, వాళ్ళ ఆర్గనైజేషన్స్ పైన తీవ్రమైనటువంటి పెను ప్రభావాన్ని చూపించేటువంటి పరిస్థితి ఉంటుంది. కావున వీళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఇవ్వాల్సినటువంటిది బాధ్యత ఉంటుంది. సరే, ఓవరాల్గా ఏదైనా చూసినప్పుడు తుది ఫలితాలకు సంబంధించినటువంటి దాంట్లో రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ కలిసి చేసినటువంటి దాంట్లో గతంలో చూస్తే వన్ not six seats వచ్చే టూ థౌజండ్ ఫోర్టీన్లో వైసీపీకి సిక్స్టీ సెవెన్ సీట్స్ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సరే, అప్పుడు కూడా కొన్ని సంస్థలు కొన్ని డిఫరెంట్గా చాలా వైవిధ్యంగా ఇచ్చాయి, కొన్ని దగ్గరగా ఇచ్చాయి, చాలా కొన్ని వైవిధ్యంగా వచ్చాయి. సరే, ఈసారి two thousand nineteen two thousand twenty four వరకే కంపేర్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళొచ్చు. ఇక మరికొద్ది నిమిషాల్లోనే స్టార్ట్ కాబోతుంది. మరికొద్ది నిమిషాల్లో ముందుగా మహా న్యూస్ చేసినటువంటి ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ని ముందుగా తెలియజేద్దాం. ఇందులో మహా న్యూస్ చేసినటువంటి ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్స్లో కూడా చాలా అంటే మనం గ్రౌండ్ మేము ఉన్నటువంటి మా రిపోర్టర్స్తో ఉన్నటువంటి ఆ సమాచారం ప్రకారంగా అక్కడ ఉన్నటువంటి మేధావులు, అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ అనలిస్టు వాటిని బేస్ చేసుకొని ఈ రిపోర్ట్స్ని ఇవ్వటం జరిగింది. సుదీర్ఘకాలంగా అక్కడ పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు, అక్కడ లోకల్గా ఎన్నికలు జరిగినటువంటి వాతావరణం, అక్కడ లోకల్గా ఉన్నటువంటి అభ్యర్థులు వాళ్ళు ఎలక్షన్ హీరింగ్ చేసినటువంటి విధానం, వాళ్ళు ఎన్నికల్లో వాళ్ళు చేసినటువంటి ప్రచారం కావచ్చు, ఆర్థిక పరిణితి కావచ్చు, లేదా ఆర్థికంగా వాళ్ళు ఓటుకి వాళ్ళు డెలివరీ చేసిన విధానం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి క్యాస్ట్ కాంబినేషన్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా ఒక మిక్స్ చేసి వాటన్నిటిని బేస్ చేసుకొని ఇచ్చినటువంటి ఒక రిపోర్టు. ఈ రిపోర్ట్ అయిన వెంటనే మిగిలినటువంటి రిపోర్ట్స్ అన్నిటినీ కూడా వన్ బై వన్ దాదాపు ఒక ఎయిట్ టు టెన్ ఎగ్జిట్ పోల్స్ని ఇప్పుడు మనం వెల్లడించబోతున్నాం. ఇందులో దాదాపు మరికొద్ది నిమిషాల్లోనే స్టార్ట్ కాబోతుంది. అయితే ఇందులో టూ థౌజండ్ ఎంపీకి సంబంధించినటువంటిది కూడా ఒక ఆసక్తికరమైనటువంటి నేషనల్ నేషనల్కి సంబంధించి ఎవరు రాబోతున్నారు, ఎవరు ప్రధాని కాబోతున్నారు, ఇండియా కూటమి గెలవబోతుందా లేదా ఎన్డీఏ కూటమి గెలవబోతుందా, ఎన్డీఏ కూటమిలో జరుగుతున్నటువంటి నెంబర్ గేమ్ కొంత డిస్కషన్ ఎక్కువగా జరుగుతున్న నేపథ్యంలో ఎక్కువ ఆసక్తి కూడా దేశ రాజకీయాల మీద ప్రజలు చూపిస్తున్నారు. అది కనుక మనం ఒకసారి గమనించినట్లయితే ఇండియా టుడే ఇండియా టుడేకి సంబంధించి టూ థౌజండ్ నైన్టీన్లో ఇచ్చినటువంటి చూస్తే India Today three three thirty nine నుంచి త్రీ త్రీ సిక్స్టీ ఫైవ్ వరకు ఇండియా ఎన్డీఏ కూటమికి వస్తాయని చెప్పారు. యూపీఏకి సెవెంటీ సెవెన్ నుంచి వన్ నాట్ ఎయిట్ వరకు వస్తాయన్నారు. కానీ త్రీ ఫిఫ్టీ టూ వచ్చిందంటే దాదాపు ఇండియా టుడే టూ థౌజండ్ నైన్టీన్లో చెప్పినటువంటిది కూడా ఎగ్జాక్ట్గా దగ్గరగా ఉంది. ఇక News twenty four Chanakya three fifty ఇచ్చారు, వాళ్ళు కూడా దగ్గరగా ఇచ్చారు. ఇక Times Now three nought six ఇచ్చారు ఎన్డీఏకి, అట్లాగే యూపీఏకి వన్ థర్టీ టూ ఇచ్చారు. A B P News two sixty seven, India T V three hundred, N D T V three nought two, C C S D S two seventy seven, Republic C Voter two eighty seven. సరే, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇచ్చారు. కానీ బట్ లాస్ట్ టైం కూడా అందరూ కూడా ఎన్డీఏ, బీజేపీతో కూడిన ఎన్డీఏ ఖచ్చితంగా క్లియర్ గెలుస్తుందని చెప్పని ఇచ్చారు. కానీ ఇప్పుడు ఎలా అయిపోతున్నారు, ఈ నెంబర్ ఎలా ఉండబోతుంది అనేటువంటిది కూడా బాగా అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. సత్తా మార్కెట్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చింది, సత్తా మార్కెట్ విభిన్నమైనటువంటి ఒపీనియన్స్లో వెళ్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలో ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి దాన్ని కూడా చూడొచ్చు. ఇక సిక్స్ థర్టీ అవుతున్నట్లుంది మరి.
కేకే అండ్ ఆరా రెడీ అవుతున్నారు.
యా ఓకే, ఇప్పటికే ఆరాకు సంబంధించినటువంటి దాన్ని మనం మరికొద్దిసేపట్లో ఆరా మస్తాన్ ఏం వెల్లడి.
వస్తున్నారు.
ఓకే, ఒక్కసారి six six thirty sharp.
Exactly six
ఓకే, ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలైంది. ఒక్కసారిగా మనం చూసినట్లయితే ఆరా మస్తాన్ ఏం చెప్తున్నారు అని చెప్పబోయే ముందు ఒక్కసారిగా మహాన్యూస్ ఎగ్జిట్ పోల్స్ని ఒక్కసారి మనం చూద్దాం. ఇందులో చూసినట్లయితే మహాన్యూస్ సంబంధించి ఏదైతే గ్రౌండ్లో చేసినటువంటిది చూస్తే తెలుగుదేశం పార్టీకి ఎనభై ఏడు స్థానాలు ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశం ఉందని స్పష్టంగా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఎనభై ఏడు మ్యాజిక్ ఫిగర్ని ఖచ్చితంగా టచ్ కాబోతుంది. ఇక జనసేన పార్టీకి సంబంధించినటువంటి దాంట్లో జనసేన పార్టీ పదిహేను స్థానాలను ఖచ్చితంగా గెలవబోతుంది. ఇక భారతీయ జనతా పార్టీ మూడు స్థానాలను గెలవబోతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ ఇరవై ఆరు స్థానాలు గెలవబోతుంది. ఫైట్ నలభై నాలుగు స్థానాల్లో ఉంది. అంటే ఓవరాల్గా one nought five seats N D A కూటమి అంటే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీకి నూట ఐదు సీట్లు రాబోతున్నాయి. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇరవై ఆరు స్థానాలు స్థానాలు ఖచ్చితంగా రాబోతున్నాయి. ఇక ఫైట్లో నలభై నాలుగు స్థానాలు ఉండబోతున్నాయి. అంటే ఇది ఖచ్చితంగా ఈ ఫిగర్ అనేటువంటి దానిపైన ఏదైనా కానీ ఉంటుంది. ఫార్టీ ఫోర్ సీట్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఫార్టీ ఫోర్ సీట్లు కనుక ఎవరికి అంటే అందుట్లో ఎడ్జి ఉన్నటువంటి సీట్లో twenty two twenty two seats edge కనిపిస్తూ ఉంది. ఆ ఎడ్జి కనుక చూస్తే ఏదైతే వన్ నాట్ ఫైవ్ కనుక ట్వంటీ టూ సీట్స్ కనుక యాడ్ అయితే one twenty seven seats Telugu Desam, Janasena, Bharatiya Janata Party కూటమికి వస్తాయి. వైసీపీకి ఫార్టీ ఎయిట్ నెంబర్ టచ్ అయ్యేటువంటి కనిపిస్తుంది. అంటే ఓవరాల్గా ఎంత ఏ విధంగా చూసినా కూడా జిల్లాల వారీగా మనం పరిశీలించినా కానీ అంటే గ్రౌండ్ లెవెల్లో ఏ కాన్స్టిట్యున్సీ టు కాన్స్టిట్యున్సీ చూసుకుంటే ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఎనభై ఏడు స్థానాలు ఖచ్చితంగా గెలుస్తుంది, జనసేన పార్టీ పదిహేను స్థానాలు, భా భారతీయ జనతా పార్టీ మూడు స్థానాలు, వైసీపీ ఇరవై ఆరు స్థానాలు, అట్లాగే ఫైట్లో నలభై నాలుగు స్థానాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే వన్ నాట్ ఫైవ్ నుంచి వన్ ఫార్టీ నైన్ మధ్యలో కూటమి ఉండబోతుంది. అదేవిధంగా ట్వంటీ సిక్స్ నుంచి సెవెంటీ సీట్స్ మధ్యలో వైఎస్ఆర్సీపీ ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి దీని ప్రకారంగా ఏ విధంగా చూసినా కూడా వన్ నాట్ ఫైవ్ నెంబర్ అనేటువంటిది కూటమికి తగ్గేటువంటి పరిస్థితి కనపట్టలేదు. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇరవై ఆరు నెంబర్ అనేటువంటి తగ్గే పరిస్థితి కనపట్టలేదు. ఇక ఫైట్లో ఫార్టీ ఫోర్ ఉంది. ఈ ఫైట్ ఫైట్లో ఉన్నటువంటి వాటిలో కొంచెం ఆ నెంబర్ గేమ్లో twenty two twenty two edge కనిపిస్తూ ఉంది. అంటే ఇది ఎంత అది నేరో ఎడ్జ్ అంటే మూడు వేల నుంచి ఐదు వేల మధ్యలో గెలిచేటువంటి స్థానాలకు సంబంధించినటువంటిది దాన్ని ఆ రిపోర్ట్ని చూడొచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జిల్లాల వారీగా చూస్తే ఒకసారిగా నెక్స్ట్ డిస్ట్రిక్ట్స్ వైజ్ శ్రీకాకుళంలో చూస్తే తెలుగుదేశం పార్టీకి ఆరు, అదేవిధంగా వైఎస్ఆర్సీ పార్టీకి రెండు స్థానాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఫైట్లో రెండు స్థానాలు ఉంటాయి. నెక్స్ట్ చూసినట్లయితే శ్రీకాకుళం తర్వాత విజయనగరం జిల్లాలో చూసినట్లయితే విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి దాంట్లో తొమ్మిది స్థానాల్లో తెలుగుదేశం పార్టీ మూడు స్థానాలు, జనసేన పార్టీ ఒక స్థానం, వైసీపీ నాలుగు స్థానాలు, ఫైట్లో ఒక స్థానం ఉండేటువంటి అవకాశం ఉంది. విజయనగరంలోనే ఉత్తరాంధ్రలో ఎక్కువ స్థానాలు నాలుగు స్థానాలు గెలవబోతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. నెక్స్ట్ విశాఖపట్నం చూసినట్లయితే విశాఖపట్నంలో ఉన్నటువంటి దాంట్లో కూడా తెలుగుదేశం పార్టీ అత్యధిక స్థానాలు గెలవబోతోంది. తెలుగుదేశం పార్టీ గతంలో నాలుగు స్థానాలు గెలిచింది, ఈసారి ఐదు స్థానాలు. అదేవిధంగా జనసేన పార్టీ మూడు స్థానాలు, వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు స్థానాలు, ఫైట్లో ఐదు స్థానాలు ఉండబోతున్నాయి. తర్వాత ఈస్ట్ గోదావరి చూసినట్లయితే అంటే గతంలోకి ఇప్పటికీ కూడా ఫైట్లో ఉన్నటువంటి ఐదు స్థానాలు కూడా మెజారిటీ వాళ్ళకి కనిపిస్తుంది టీడీపీ కూటమికి. ఇక పా ఈస్ట్ గోదావరిలో చూసినట్లయితే తెలుగుదేశం పార్టీ తొమ్మిది స్థానాలు, భారతీయ జనతా పార్టీ ఒక స్థానము, అట్లా జనసేన పార్టీ ఐదు స్థానాలు గెలవబోతోంది, వైసీపీ రెండు స్థానాలు, ఫైట్లో రెండు స్థానాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నెక్స్ట్ చూసినట్లయితే వెస్ట్ గోదావరికి సంబంధించినటువంటి దాంట్లో పదిహేను స్థానాలు, తెలుగుదేశం పార్టీ ఎనిమిది స్థానాలు, భారతీయ జనతా పార్టీ అక్కడ గెలిచేటువంటి సీట్లు లేవు. అదేవిధంగా జనసేన పార్టీ ఐదు స్థానాలు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక స్థానం, ఫైట్లో ఒక స్థానం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈస్ట్ వెస్ట్ గోదావరిలో దాదాపు క్లీన్ స్వీప్ చేసేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కృష్ణా డిస్టిక్లో చూసినట్లయితే కృష్ణా డిస్టిక్కి సంబంధించినటువంటి దాంట్లో తెలుగుదేశం పార్టీ పదకొండు, భారతీయ జనతా పార్టీ రెండు, జనసేన పార్టీ ఒకటి, వైఎస్ఆర్సీ పార్టీ ఒకటి, ఫైట్లో ఒక స్థానం ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక నెక్స్ట్ గుంటూరు డిస్టిక్ చూసినట్లయితే గుంటూరు డిస్టిక్ సంబంధించినటువంటి దాంట్లో గతంలో కూడా తెలుగుదేశం పార్టీ కంటే ఇప్పుడు దాదాపు తెలుగు పదకొండు స్థానాలు గెలవబోతుంది. జనసేన పార్టీ ఒక స్థానము, వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక్క స్థానము, ఫైట్లో నాలుగు స్థానాలు ఉండబోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ చూసి ప్రకాశం డిస్టిక్ చూసినట్లయితే ప్రకాశం డిస్టిక్లో కూడా చాలా క్లియర్గా తెలుగుదేశం పార్టీ ఎనిమిది స్థానాలు, వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు స్థానాలు, ఇక ఫైట్లో రెండు స్థానాలు ఉండబోతున్నాయి. తర్వాత నెల్లూరు డిస్టిక్ చూసినట్లయితే ఈ ప్ర నెల్లూరు డిస్టిక్లో ఉన్నటువంటి పది స్థానాల్లో కూడా ఈసారి పోల్స్లో వాళ్ళకి సంబంధించిన దాంట్లో తెలుగుదేశం పార్టీ నాలుగు స్థానాలు, వైసీపీ ఒక్క స్థానము, ఫైట్లో ఐదు స్థానాలు ఉండబోతున్నాయి. ఇక నెక్స్ట్ డిస్టిక్ చూసినట్లయితే మొత్తంగా కడప చూస్తే కడపలో పది స్థానాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ నాలుగు స్థానాలు, వైసీపీ నాలుగు స్థానాలు, ఫైట్లో రెండు స్థానాలు ఉన్నట్టు పరిస్థితి ఉంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే తెలుగుదేశం పార్టీ అంటే ఎప్పుడూ లేని విధంగా ఈసారి కడప డిస్టిక్లో కూడా ఎక్కువ స్థానాలు గెలవబోతుంది. కర్నూలులో పద్నాలుగు స్థానాలు ఉంటే అందులో తెలుగుదేశం పార్టీ ఐదు స్థానాలు గెలవబోతుంది, వైసీపీ మూడు స్థానాలు గెలవబోతుంది, ఫైట్లో ఆరు స్థానాలు ఉన్నాయి. ఎందుకంటే కర్నూలులో కొంచెం డిఫరెంట్ పోల్ మేనేజ్మెంట్ జరిగింది, అక్కడ ఆ స్థాయిలో ఉందనేటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. ఇక అనంతపురం చూసినట్లయితే పద్నాలుగు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఎనిమిది స్థానాలు, వైసీపీ ఒక స్థానము, ఫైట్లో ఐదు స్థానాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక నెక్స్ట్ చిత్తూరు చూసినట్లయితే చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఆరు స్థానాలు, వైసీపీ రెండు స్థానాలు, ఫైట్లో ఆరు స్థానాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇది ఓవరాల్గా ఉన్నటువంటి ఇది ఈ నెంబర్కి మించి ఏదైనా కానీ పైన ఉంటుంది తప్ప ఈ నెంబర్కి మించి తక్కువ ఉండేటువంటి పరిస్థితి లేదు. ఇది ఎన్డీఏ ఎన్డీఏ కూటమికి క్లియర్ ఎడ్జ్ కనపడుతుంది. ఇందులో ఫిఫ్టీ వన్ నుంచి ఫిఫ్టీ టూ పర్సెంట్ ఎన్డీఏ కూటమికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్ వరకు కూడా ఫార్టీ టూ నుంచి ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్ వరకు కూడా వైసీపీకి వచ్చేటువంటి పరిస్థితి అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి టూ పర్సెంట్ యావరేజ్గా ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఓవరాల్గా Mahaa News సంబంధించి Mahaa News ground level report చేసినటువంటి అంశం. ఇది మహాపోలుకు సంబంధించింది. ఇక నెక్స్ట్ ఆరామస్థాన్ మాట్లాడుతూ ఉన్నాడు. ఆరామస్థాన్ చెప్తున్నటువంటి దాన్ని కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ పీపుల్ పల్స్ వాళ్ళకి సంబంధించినటువంటి రిపోర్ట్స్ని కూడా ఒకసారి చూద్దాం. రైట్.
సీనియర్ నాయకులు హరీష్ రావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మెదక్ పార్లమెంటు కూడా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ పొందలేనటువంటి పరిస్థితి. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు అసెంబ్లీ స్థానాలలో ఆరు అసెంబ్లీ స్థానాలను సాధించినటువంటి టీఆర్ఎస్ పార్టీ రెండు లక్షల పైచిలకు మెజారిటీ ఏడు స్థానాల్లో సాధించినటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం కూడా రెండవ స్థానానికి రావడానికి పోటీ పడే పరిస్థితి, రెండవ స్థానంలో కూడా ఉండే పరిస్థితి కనబడట్లా.
సో ఈ విధంగా భారతీయ జనతా పార్టీ ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, జహీరాబాద్, మెదక్, మల్కాజ్గిరి, చేవెళ్ల, సికింద్రాబాద్ ఎనిమిది స్థానాలను సునాయాసంగా కైవసం చేసుకుంటూ మహబూబ్ నగర్లో గట్టి పోటీ ఉన్నప్పటికీ స్వల్ప ఆధిక్యతతో శ్రీమతి డికే అరుణ గారు అక్కడ విజయం సాధించే అవకాశాలున్నాయి. అలాగే కాంగ్రెస్ పార్టీ మిగతా నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేటువంటి అవకాశం ఉన్నది. ఎంఐఎం Hyderabad పార్లమెంటు నుండి విజయం సాధి సాధించే అవకాశం ఉన్నది. భారత రాష్ట్ర సమితి దాదాపు అన్ని నియోజకవర్గాల్లో మూడవ స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అధికారం నుండి దిగిపోయిన తర్వాత ఆయనకు మెడకు చుట్టుకున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మనందరం చూసాం. మేడిగడ్డ వారధి కుంగినటువంటి విషయాన్ని. మేడిగడ్డ వారధి కుంగటం, ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలతో టీఆర్ఎస్ పార్టీ యొక్క భవిష్యత్తు తలకిందులైందనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ గారు ఎంతో గొప్పగా చెప్పుకున్నటువంటి జలయజ్ఞంలోని మేడిగడ్డ వారధి.
ఆరామస్తాన్ Telangana కు సంబంధించి తెలియజేస్తున్నాడు. ఇక పీపుల్ పల్స్ ఇప్పుడే వాటికి సంబంధించిన రిపోర్ట్ని ఇవ్వటం జరిగింది. పీపుల్ పల్స్ ఇచ్చినటువంటి దాంట్లో చూసినట్టయితే చాలా క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేశారు. దాదాపు ఎనభై తొంభై ఐదు స్థానాల నుంచి నూట పది స్థానాల మధ్యలో తెలుగుదేశం పార్టీ గెలుచుకోబోతుందని, ninety five to one ten seats T D P గెలుచుకోబోతుందని, అలాగే జనసేన పార్టీ పద్నాలుగు నుంచి ఇరవై స్థానాలు అంటే గెలుచుకోబోతుందని, భారతీయ జనతా పార్టీ నుంచి రెండు నుంచి ఐదు స్థానాలు గెలుచుకోబోతుంది, Y S R C P party fifty forty five to sixty seats గెలుచుకోబోతుందని చెప్పని పీపుల్ పల్స్ ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే వాళ్ళు వెల్లడించారు. ఇక పీపుల్ పల్స్లో ఇచ్చినటువంటి దాని ప్రకారంగా చూస్తే చాలా క్లియర్ ఎడ్జి, అంటే దాదాపుగా ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ సీట్స్లోనే వైసీపీ ఉంటుంది, మిగిలినటువంటిది మెజారిటీ సీట్స్ కూటమి గెలవబోతుంది. ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ వరకు వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారంగా ఉంది. నెక్స్ట్ వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో ఎంపీ సీట్స్ కూడా చూసినట్లయితే వాటిలో రిపోర్ట్స్లో కనుక ఒకసారి మనం గమనిస్తే, ఒకసారి అవి ప్లే చేయండి. రైట్, మనం ఒకసారి వాటిలో ఒకసారి చూద్దాం. వాటికి సంబంధించిన దాంట్లో పీపుల్ పల్స్ ఇచ్చినటువంటి దాంట్లో క్లియర్గా అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ సీట్స్, అట్లాగే తెలుగుదేశం పార్టీకి నైంటీ ఫైవ్ నుంచి వన్ టెన్ సీట్స్, జనసేన పార్టీకి ఫోర్టీన్ నుంచి ట్వంటీ, అట్లాగే భారతీయ జనతా పార్టీకి టూ నుంచి ఫైవ్ సీట్స్ వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పారు. అట్లాగే ఓట్ షేరింగ్ చూసినట్లయితే ఫిఫ్టీ టూ పర్సెంట్ తెలుగుదేశం పార్టీకి కన్ఫర్మ్గా వస్తుందన్నారు. అట్లాగే ఫార్టీ ఫోర్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చే అవకాశం ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీకి వన్ పర్సెంట్ నుంచి టూ పర్సెంట్ ఉంటుందన్నారు. అట్లాగే అదర్స్ త్రీ పర్సెంట్ ఉండేటువంటి అవకాశం ఉందన్నారు. ఇక ఎంపీ సీట్స్ సంబంధించినటువంటి పార్లమెంట్ సీట్స్లో కానీ చూసినట్లయితే thirteen to fifteen seats parliament seats తెలుగుదేశం పార్టీకి వస్తాయని, భారతీయ జనతా పార్టీకి టూ నుంచి ఫోర్ సీట్స్ వస్తాయని, అట్లాగే వైఎస్ఆర్సీ పార్టీకి త్రీ నుంచి ఫైవ్ సీట్స్ వస్తాయని, జనసేన పార్టీకి టూ సీట్స్ వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే జనసేన పార్టీ రెండు స్థానాలకు రెండు స్థానాలు గెలవబోతుంది, వైఎస్ఆర్సీపీ పార్టీ త్రీ నుంచి ఫైవ్ సీట్స్ గెలవబోతుందని, ఇక భారతీయ జనతా పార్టీకి మొత్తం ఆరు స్థానాలకు గాను నుంచి రెండు నుంచి నాలుగు స్థానాలు గెలవబోతుందని అటువంటిది, తెలుగుదేశం పార్టీ కంటెస్ట్ చేసినటువంటి పదిహేడు స్థానాలకు గాను పదమూడు నుంచి పదిహేను స్థానాలు గెలవబోతుందని కూడా మెన్షన్ చేశారు. ఇక వాళ్ళు సీఎం చాయిస్ అనేటువంటి దాంట్లో అడిగినప్పుడు ఫార్టీ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారికి, థర్టీ ఎయిట్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారికి, అట్లాగే ట్వెల్వ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినట్టుగా వాళ్ళు మెన్షన్ చేశారు. ఇక పీఎం చాయిస్ చూసినప్పుడు forty eight percent Narendra Modi గారికి, థర్టీ ఎయిట్ పర్సెంట్ రాహుల్ గాంధీ గారికి, అదర్స్కి ఫోర్టీ ఫోర్టీన్ పర్సెంట్ ఇచ్చినట్టుగా కూడా దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఇక దీంట్లో వీళ్ళు ఇచ్చినటువంటి ఆ పీపుల్ పల్స్ ఇచ్చినటువంటి దాంట్లో చాలా క్లియర్గా వాళ్ళు ఇచ్చినటువంటి ఒక రిపోర్ట్ మనం గమనించినట్లయితే చాలా బేసిక్గా అంటే వాళ్ళు గ్రౌండ్లో ఒకటి నుంచి పదమూడో తారీఖు వరకు బిఫోర్ ఎలక్షన్స్ని సర్వే చేసామని, ఎగ్జిట్ పోల్స్ థర్టీన్త్ తర్వాత ఫిఫ్టీన్త్ నుంచి దాదాపు ట్వంటీ ఫిఫ్త్ వరకు కూడా మేము క్లియర్గా దాంట్లో ఎగ్జిట్ పోల్స్ని కూడా రెండింటిని తీసిన తర్వాత శాంపిల్స్, ఆ శాంపిల్స్ని సమీకరించిన తర్వాత మాత్రమే ఈ రిపోర్ట్ని విడుదల చేస్తున్నాం అనేటువంటి దాన్ని కూడా వాడు వాళ్ళు వెల్లడించారు. ఇక శాంపిల్ ప్రొఫైల్లో కనుక వాళ్ళు శాంపిల్ ప్రొఫైల్ అంటే ఎవరిది అంటే మేల్ ఎంత తీసుకున్నారు, ఫిమేల్ ఎంత తీసుకున్నారు, ఏజ్ గ్రూప్ ఎంత తీసుకున్నారు అనేటువంటి దాంట్లో కూడా మేల్ ఫిఫ్టీ వన్ పర్సెంట్ తీసుకున్నారు, ఫిమేల్ ఫార్టీ నైన్ పర్సెంట్ తీసుకున్నారు. ఇక ఏజ్కి సంబంధించి అంటే ఎయిటీన్ నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ లోపు కనుక చూస్తే దానికి కూడా అంటే యావరేజ్ పర్సంటేజ్ తీసుకున్నట్టుగా చూపించారు. ఈ పర్సంటేజ్ తీసుకునే దానికి కూడా ఆ ఏజ్ గ్రూప్ దాన్ని బట్టి తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇక ఎడ్యుకేషన్ సంబంధించి అట్లాగే క్యాస్ట్కి సంబంధించినటువంటి దాన్ని కూడా వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక వీటి వీటిలో కనుక అంటే వాళ్ళు చూపించినటువంటి దాంట్లో కనుక చూస్తే సీట్ షేరింగ్ అంటే గతంలో కనుక టూ థౌజండ్ నైన్టీన్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి one forty one fifty one seats వచ్చాయి. కానీ ఇప్పుడున్నటువంటి దాంట్లో ఫోర్కాస్ట్ ప్రకారంగా అయితే నలభై ఐదు నుంచి అరవై సీట్లు వస్తాయి. తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు స్థానాలు వచ్చాయి, నైంటీ ఫైవ్ నుంచి వన్ టెన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. జనసేన పార్టీకి ఒకటి వచ్చింది, కానీ ఫోర్టీ నుంచి ట్వంటీ అని చెప్పారు. భారతీయ జనతా పార్టీకి లాస్ట్ టైం జీరో, ఈసారి టూ నుంచి ఫైవ్ సీట్స్ వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా క్లియర్గా మెన్షన్ చేశారు.